సెప్టెంబర్ ఒకటి తెలుగుదేశం పార్టీ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లెక్కించదగిన రోజు ఒక దార్శనికుడు ఒక హైటెక్ సిటీ రూపశిల్పి సైబరాబాద్ సృష్టికర్త తొమ్మిది సంవత్సరాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా రెండు సార్లు గబిజన ఆంధ్రప్రదేశ్ మొత్తం నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన జాతీయ రాజకీయాల్లో ఆని ముత్యం చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటిన ముఖ్యమంత్రిగా మొట్టమొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు అదేవిధంగా గుర్జాన్ నియోజకవర్గంలో రాష్ట విభజనప్పుడు రెండు పేల పదప్టెంబర్ ఒకటిన ఆత్మగౌరవ యాత్ర ద్వారా చంద్రబాబు నాయుడు గారు తెలుగు జాతి ఆత్మగౌరవర్గాన్ని రోజు ఈ రెండు రోజులు పురస్కరించుకుని నిన్న సెప్టెంబర్ ఒకటి ఇవరాల్లో స్త్రీశక్తి కార్యక్రమాన్ని దాదాపు ముప్పై ఐదు వేల మంది మహిళలు నిన్న హాజరై మరి ఆ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు గుజా నియోజకంలోని అక్కలు చెల్లెళ్లు అందరూ కూడా ఈ కార్యక్రమాలు వాళ్ళ ఇంటి పండుగలాగా మరి భావించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అదేవిధంగా మరి రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా కూడా ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చినందుకు అందరికీ అక్కలకి చెల్లెళ్ళందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మరి హోంమంత్రి అనిత గారికి అదేవిధంగా గొడ్డిపోటరావు గారి మంత్రి గారికి అందరూ అందరికీ కూడా నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను